Hello friends, welcome to the channel. ఈరోజు మణికొండలో శ్రీలీల హల్చల్. మంగళ్య షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్కి శ్రీలీల చీఫ్ గెస్ట్. సో తను వచ్చి తను పూజ చేసి అండ్ ఫ్యాన్స్ గురించి మాట్లాడుతూ అలానే తన లేటెస్ట్ మూవీ అప్డేట్స్ గురించి కూడా కొన్ని విషయాలు కామెంట్ చేసింది. ఆ విషయాలు ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. శ్రీలీల గారు ఒక బటన్ ప్రెస్ చేసి ఈ షాపింగ్ మాల్ గ్రాండ్ ఎంట్రన్స్ని ఓపెన్ చేశారండి. చూస్తున్నారు కదా, అదే విజువల్స్. సో వన్స్ శ్రీలీల గారు ఓపెన్ చేసిన తర్వాత క్రౌడ్ అయితే బీభత్సంగా వచ్చారండి లోపలికి. అలానే పీపుల్ ఎంటర్టైన్ అవ్వడం కోసం చిన్నపిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి ఏ పాటకి డ్యాన్స్ వేస్తున్నాడో మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. చూస్తుంటే ఆ అబ్బాయి ఫ్యూచర్ డ్యాన్సర్ అయ్యేలా ఉన్నాడు. చూస్తున్నారుగా ఎంత చక్కగా వేస్తున్నారు. ఈ పిల్లలు డెఫినెట్గా ఫ్యూచర్ స్టార్స్ అవ్వాలని కోరుకుందాం. శ్రీలీల గారు తన స్పీచ్లో ఇది ట్వంటీ సెకండ్ షాపింగ్ మాల్, ఇందులో మెన్స్ వేర్ కూడా బాగుంది, మహేష్ బాబు గారే బ్రాండ్ అంబాసిడర్ అంటే ఏ రేంజ్లో ఉండబోతుందని ఫన్నీగా సమాధానం ఇచ్చారు. అలానే షాపింగ్ మాల్ ఓనర్ మాట్లాడుతూ తన ఈ ఏరియాని ఎలా సెలెక్ట్ చేసుకున్నానని వ్యక్తపరిచారు. బేసిక్గా షాపింగ్ మాల్ అనేటప్పటికీ హైదరాబాద్ లాంటి ఏరియాల్లో ట్రాఫిక్కి జడుస్తూ చాలామంది షాపింగ్ మాల్ ఆన్లైన్లో చేస్తున్నారు. అలాంటిది ఇలాంటి షాపింగ్ మాల్స్ ఏ ఏరియాలో అయితే మాల్స్ తక్కువ ఉన్నాయో మా షాపింగ్ మాల్స్ అక్కడ అరేంజ్ చేస్తామని తను వ్యక్తపరిచారు. శ్రీలీల గారు షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయ్యి రిబ్బన్ కట్ చేసి ఇక్కడ కనిపిస్తున్న జ్యోతిని వెలిగించి పూజని ప్రారంభించారు. ఆ విజువల్స్ మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు. శ్రీలీల మీ ఫేవరెట్ హీరోయిన్ అయితే మీకు ఏ మూవీ తనది నచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయగలరు. అలానే తన ఫ్యాన్స్ అందరినీ ఉద్దేశించి ఇది ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్లా లేదు, ఒక మూవీ రిలీజ్లా ఉంది. ఆ క్రౌడ్ని చూసి తను ఎంతో ఆనందపడిందని వ్యక్తపరిచింది. అలానే ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మాట్లాడుతూ పూజకి ప్రారంభమై తను ఎంత పద్ధతిగా చూస్తూ పూజ చేస్తుందో మీరు ఈ విజువల్స్లో చూడొచ్చు. అలానే ఈ షాపింగ్ మాల్ ఓనర్ గారు మాట్లాడుతూ ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మెన్షన్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఈ షాపింగ్ మాల్లో పార్ట్నర్స్ అంట. రెండు వేల పన్నెండులో వాళ్ళు ఫస్ట్ షోరూమ్ ఓపెన్ చేశారు. అలానే రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో స్టార్ట్ చేసి within span of five ఇయర్స్లో ట్వెల్త్ మాల్ ఓపెన్ చేశారంట. చూస్తున్నారుగా ఎంత క్రేజ్ ఉందో మంగళ్య షాపింగ్ మాల్కి. మరి మణికొండలో ఎలా నడుస్తుందో మనం చూడాలి. అలానే ఓనర్ గారు మాట్లాడుతూ మీడియాతో మహేష్ బాబు గారి తర్వాత శ్రీలీల గారినే మేము బ్రాండ్ అంబాసిడర్గా చేయాలనుకుంటున్నామని వ్యక్తపరిచారు. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? శ్రీలీల గారు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటే ఈ షాపింగ్ మాల్ మంచి క్రేజ్ వస్తుందని అనుకుంటున్నారా? అనుకున్నట్టయితే కామెంట్లో మెన్షన్ చేయండి.
అలానే సెలబ్రిటీస్ అంటే మనం చాలా గ్రాండ్గా ఎక్స్పెక్ట్ చేస్తాం, బట్ తన సింపుల్సిటీ చూసి నేను కూడా షాక్ అయ్యాను. ఎంతో డౌన్ టు ఎర్త్, అన్ని ఆచారాలకి మర్యాదిస్తూ తను నడుచుకునే పద్ధతిని చూసి డెఫినెట్గా మీరు కూడా షాక్ అవుతారు ఈ విజువల్స్లో. అలానే లేటెస్ట్ మూవీ అప్డేట్స్ అడిగిన ఫ్యాన్స్కి అండ్ మీడియాకి ఇది shopping mall opening అంటూ ఫన్నీగా సమాధానం ఇచ్చారు. తను ఈ వీడియోలో కట్టుకున్న శారీ కూడా మంగళ్య షాపింగ్ మాల్దే అని మెన్షన్ చేశారు. మరికొన్ని వీడియోస్ని త్వరలో అప్లోడ్ చేస్తాను. Do subscribe for more videos. Thanks for watching. Please do share, comment and subscribe for more videos.